Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే వచ్చినాయండి. మార్చి ఒకటో తేదీన పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా ఒక మూడు శుభవార్తలు అయితే వచ్చినాయండి. అదేవిధంగా మార్చి ఒకటో తేదీన వీరందరికీ కూడా పెన్షన్ అయితే ఇవ్వట్లేదండి, వీరికి మాత్రమే ఇస్తున్నారు. మీరు పెన్షన్ తీసుకునే టైంలో మీ దగ్గర అయితే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అవి కూడా ఎందుకు ఉండాలనేది కూడా నేనైతే వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఏంటి ఆ శుభవార్తలు అనేది కూడా చెప్తాను. ఏపీలో పెన్షన్లు పెరిగినాయండి. ఇప్పుడు నాలుగు వేలు పెన్షన్ అనేది సామాన్య భద్రత పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఇక దివ్యాంగులకు చూసుకుంటే కనుక ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా వారికి అయితే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వారి యొక్క డిజబిలిటీ బట్టి ఆ యొక్క పెన్షన్ అనేది నిర్ణయిస్తారండి. ఇలా నిర్ణయించి వారికి అయితే డిజబిలిటీ పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుందండి. కొత్త పెన్షన్లు అనేవి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని మంజూరు చేయాలని అయితే చూస్తుందండి. కాకపోతే ఏంటంటే ఫేక్ పెన్షన్లు అయితే కొన్ని ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందండి. దాదాపు ఎనిమిది వేల పెన్షన్లు అయితే టార్గెట్ చేసిందండి. అంటే ఈ యొక్క ఫేక్ పెన్షన్లు అన్నీ ఉన్నాయని కాదు, కాకపోతే ఏంటంటే ఎనిమిది లక్షల పెన్షన్లు కూడా చాలా వరకు ఫేక్ పెన్షన్లు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందండి. ఇందులో చాలా వరకు ఏంటంటే దివ్యాంగ పెన్షన్స్ కూడా ఫేక్ పెన్షన్లు ఉన్నట్లయితే గుర్తించిందండి. అంటే చాలామంది దివ్యాంగులు కాకుండానే దివ్యాంగ పెన్షన్ తీసుకుంటున్నట్లయితే తెలుస్తుందండి. కాబట్టి వీరందరినీ కూడా వేరు వేరు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందండి. సో ఎవరైతే ఇలాగా అక్రమంగా పెన్షన్ తీసుకుంటున్నారో అలాంటి పెన్షన్స్ అన్నీ కూడా ఆఫ్ చేసి వారికి ఇప్పటికే నోటీసులు అయితే పంపించడం అయితే జరుగుతుందండి. ఇక మే నెల దాకా కూడా ఈ యొక్క ప్రాసెస్ అయితే అలా జరుగుతూనే ఉంటుందండి. ఇది నిరంతరంగా జరిగే ప్రక్రియ. ఎందుకంటే గత ప్రభుత్వంలో చాలామందికి పెన్షన్లు అయితే మంజూరు చేశారని చెప్పేసి కొన్ని అభియోగాలు అయితే ఉన్నాయండి. ఆ యొక్క అభియోగాల కారణంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకుంది, ఇలా తనిఖీలు చేస్తుంది. అదేవిధంగా చాలామంది కూడా ఇలాగ ఫేక్ పెన్షన్లు తీసుకుంటూ దొరుకుతున్నారండి. కాబట్టి ఇలా ఎవరైతే ఫేక్ పెన్షన్లు తీసుకుంటూ ఇంకా తీసుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా త్వరలోనే కూడా దొరకబోతున్నారండి ప్రభుత్వానికి. అప్పుడు అలాంటి పెన్షన్లు అనేది డిజేబుల్ చేయడం అయితే జరుగుతుందండి. వాళ్ళ మీద ప్రభుత్వం చర్యలు కూడా తీసుకునే అవకాశం కూడా ఉంటుందండి ఇక్కడ. కాబట్టి ఎవరైతే ఫేక్ పెన్షన్ పొందుతున్నారో అలాంటి వాళ్ళందరూ మీరే సరెండర్ అయిపోండి. ముందుగా మీ యొక్క పెన్షన్ని మీరే డిజేబుల్ అయితే చేసేసుకోండి. ఒకవేళ మీకు నిజంగా పెన్షన్ మీరు అర్హత ఉండి తీసుకుంటున్నట్లయితే కనుక అలాంటి పెన్షన్ని రాష్ట్ర ప్రభుత్వం డిజేబుల్ చేస్తుందంటే కనుక సో అలాంటి టైంలో మీకు ఏ కారణం చేత పెన్షన్ మంజూరైంది, సో మీ యొక్క డిజబిలిటీ ఏంటి అనేది వారికి చూపించాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఫేక్ సర్టిఫికెట్లు అనేవి ఇక్కడైతే చెల్లవండి. ఒరిజినల్గా డాక్టర్ ఇష్యూ చేసినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో దివ్యాంగ సర్టిఫికేట్స్ అవి మాత్రమే చెల్లితే వారికి మాత్రమే పెన్షన్లు అయితే ఉంచడం అయితే జరుగుతుందండి. ఇక దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి అయితే ఈ యొక్క ప్రక్రియ అయితే ప్రజెంట్ అయితే జరుగుతుందండి. సామాన్య భద్రతా పెన్షన్కి వచ్చేసి అయితే ఈ యొక్క ప్రక్రియ అయితే జరగట్లేదు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయాలని అయితే చూస్తుందండి. వారికి సంబంధించి ఇక్కడ ముఖ్యంగా కొత్త పెన్షన్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చూస్తే కనుక కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చిందండి. కొన్ని మార్పులు కూడా చేసింది పెన్షన్కి సంబంధించి. అంటే మనకి ఇక్కడ ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారి యొక్క ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు అయితే ఉండాలండి. వారికి వ్యవసాయ భూమి అయితే ఉండకూడదండి. ఇక ఉంటే కనుక సిటీలో ఫైవ్ ఏకర్స్, విలేజెస్లో అయితే టెన్ ఏకర్స్ కింద అయితే మినహాయింపు ఇస్తారండి.
అదేవిధంగా వారి యొక్క ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. వారు యూజ్ చేసే కరెంటు బిల్ అనేది కూడా మూడు వందల యూనిట్ల కన్నా తక్కువ అయితే వాడాల్సి అయితే ఉంటుందండి. రాష్ట్ర ప్రభుత్వం ఆరు నెలలకు కానీ ఏడు నెలలకు కానీ యావరేజ్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుందండి. అలా తీసుకున్న టైంలో వీరికి కరెంటు బిల్లు కనుక ఎక్కువ వచ్చినట్లయితే కనుక అప్పుడు వీరికి పెన్షన్ అయితే రాదండి. ఇక సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక నాలుగు వేలు అయితే ఇష్యూ చేస్తారండి. వారికి నాలుగు వేలు అనేది ప్రతి నెల కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వీరందరూ ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి సామాన్య భద్రత పెన్షన్ వస్తే కనుక ప్రతి నెల కూడా నాలుగు వేలు అయితే వీరైతే పొందొచ్చండి. ఇక దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ అనేది యాక్యురేట్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉండాల్సి అయితే ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ దివ్యాంగ సర్టిఫికేట్లు అయితే నిలిపివేసిందండి. ఎందుకంటే ఫేక్ పెన్షన్లు గుర్తించే ప్రక్రియ జరుగుతుంది కాబట్టి ఇక్కడ దివ్యాంగ సర్టిఫికేట్లు ఏవైతే ఉన్నాయో అవి ఇష్యూ చేయొద్దని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తెలిపిందండి. కాబట్టి ఈ యొక్క ప్రక్రియ అనేది ఆపేశారు. ఒకవేళ కనుక మీకు ముందే ఉంటే కనుక అలాంటి సర్టిఫికేట్లు పెట్టుకుని మీరైతే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు ఎప్పుడైతే అప్లికేషన్ తీసుకుంటుందో ఆ టైంలో అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు కనుక జెన్యున్గా సర్టిఫికేట్ ఉంటే కనుక మీకైతే పెన్షన్ అనేది వస్తుందండి, దివ్యాంగ పెన్షన్ అనేది. ఇక రాష్ట్ర ప్రభుత్వం మనకి వచ్చే మార్చి నెల ఏదైతే ఉందో ఒక నెలకు సంబంధించి కొత్త పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఏ తేదీ నుంచి కొత్త పెన్షన్లకి దరఖాస్తులు తీసుకుంటున్నారు ఏంటని చెప్పేసి డేట్లు అయితే ప్రకటించబోతున్నారండి. ఇప్పటికే చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను అయితే తీసుకురావాలని చెప్పేసి కేబినెట్ భేటీల్లో మనకి బడ్జెట్ కేటాయింపులో కూడా డబ్బులు అయితే కేటాయించడం అయితే జరిగింది. సంక్షేమ పథకాల కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇలా మంత్రులు కావచ్చు, వీరందరూ కూడా మాట్లాడుతూ వస్తున్నారండి. ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే త్వరగా తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. దీంతో పాటే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా మంజూరు చేయాలని, దీంతో పాటు రేషన్ కార్డులు కూడా మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందండి. కాబట్టి ఈ యొక్క పెన్షన్లు అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఇక మార్చి నెలకు సంబంధించి ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వారి యొక్క ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు వారి దగ్గర పెట్టుకుని ఒకటో తేదీన అంటే మార్చి ఒకటో తేదీన శనివారం అయితే వచ్చిందండి. ఆ రోజున ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా కూడా పెన్షన్ పంపిణీ అనేది గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారైతే చేస్తారండి. అప్పుడు మీరు కంపల్సరీ మీరు ఇంటికాడ ఉండి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ తీసుకోలేదనుకోండి, సో మీకు ఆదివారం వస్తుందండి, తర్వాత ఆదివారం వస్తుంది కాబట్టి ఆదివారం అయితే ఇవ్వరండి. మళ్ళీ మీరు సోమవారం అంటే మూడో తేదీ వరకు కూడా ఆగాల్సి అయితే ఉంటుంది. మూడో తేదీన పెన్షన్ అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక తీసుకునే టైంలో కంపల్సరీ వారి దగ్గర లిస్టులు అయితే ఉంటాయండి. మీ యొక్క ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు మీ దగ్గర పెట్టుకుని మీరు తంబు అయితే వేసి తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక గత నెల కిందటి నెల మిస్ అయినట్లయితే కనుక మూడు నెలల పెన్షన్ మీరు తీసుకోవాలనుకుంటున్నారంటే కనుక కంపల్సరీ యాక్యురేట్గా మీరు అన్నీ కూడా వివరించి తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. మీరు ఏ కారణం చేత ఈ రెండు నెలలు తీసుకోలేదు అవి కూడా మీరు తెలపాల్సి అయితే ఉంటుంది. ఇవి ఈ విధంగా ఏంటంటే సచివాలయ ఎంప్లాయీస్ వచ్చినప్పుడు కంపల్సరీ మీరైతే పెన్షన్ పొందాల్సి అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే వృద్ధులు పెద్దవారు ఉంటారో అలాంటి వాళ్ళందరికీ అనేది పడదండి. తంబు పడలేని సిచ్యువేషన్లో ఏం చేస్తారంటే అధికారులు ఫేసే స్కాన్ చేసుకుని ఇస్తారని, లేదంటే కనుక ఐరిస్ స్కాన్ చేసుకుని అయితే మీకైతే పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి.
ఎట్ the same time మీకైతే పెన్షన్ అయితే ఇవ్వడానికి అక్కడ అధికారులు అయితే చూడడం అయితే జరుగుతుందండి. డిలే చేయడానికి అయితే చూడరు. ఎందుకంటే ఫస్ట్ రోజే వంద శాతం కూడా పెన్షన్ పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ కంకణం కట్టుకుంటూ అయితే ఉందండి. కాబట్టి ఫస్ట్ రోజే చాలా వరకు కూడా పెన్షన్లు అన్నీ కూడా కంప్లీట్ అయితే చేసేద్దామని చూస్తున్నారు. కాకపోతే కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల సర్వర్ పనిచేయకపోవడం ఇట్లాంటి మిస్టేక్స్ వల్ల కొంచెం డిలే అయితే అవుతుంది. కానీ యాక్యురేట్గా కంపల్సరీ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటే కనుక ఫస్ట్ రోజు అందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేసేస్తారండి. ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్ళేవారు ఎవరైనా ఉంటే కనుక మీరు పెన్షన్ మార్చుకోవాలనుకుంటే కనుక మార్చుకోవచ్చండి. పెన్షన్ సంబంధించి ఆ యొక్క ఆప్షన్ అయితే ఎలిజిబిలిటీ చేశారు. సో మీరు ఏమైనా మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు. ఏ ఊర్లో మీరు తీసుకోవాలనుకుంటున్నారో ఆ ఊర్లోనే తీసుకోవచ్చు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఇక దీంతో పాటే పెన్షన్ సంబంధించి ఎటువంటి అవకతవకలు జరగకుండా మీకైతే ఇంటికి వచ్చి పెన్షన్లు అయితే మంచి పంపిణీ అయితే చేస్తారండి. ఒకవేళ మీ దగ్గర కొత్త పెన్షన్ కార్డులు లేవంటే కనుక కంపల్సరీ కొత్త పెన్షన్ కార్డులు అయితే తీసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు చూపించి పెన్షన్ లిస్టులో మీ నేమ్ ఉంటే కనుక మీకైతే కొత్త పెన్షన్ కార్డు అయితే ఇస్తారండి. ఒకవేళ కనుక మీ దగ్గర పాత పెన్షన్ కార్డు ఉంటే కనుక దాన్ని దాన్ని తీసేయండి. ఎందుకంటే అంటే అది మీకు ఇప్పుడైతే చెల్లుబాటు కాదండి. కొత్త పెన్షన్ కార్డు అనేది కంపల్సరీ మార్చుకుని తీసుకుని అదే వాడుకోండి. కొత్త పెన్షన్ కార్డు అనేది మీ దగ్గర అయితే కంపల్సరీ ఉండేటట్టయితే చూసుకోండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ వెరిఫికేషన్ అయితే చేస్తుంది కాబట్టి అధికారులు మీ ఇంటికి వచ్చినప్పుడు తనిఖీలు చేసినప్పుడు ఇవైతే చూపించడానికి అయితే ఉంటుందండి. ఇక సామాన్య భద్రత పెన్షన్ తీసుకునే వారికి అయితే ఎటువంటి ఇబ్బందులు అయితే ఎదురవ్వండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం సో ఎవరికైతే ఏజ్ ఫిఫ్టీ ఎవరికైతే యాభై సంవత్సరాలు ఉంటాయో వారికి సంబంధించి ఇక్కడ వారికి పెన్షన్ పెన్షన్ అనేది మంజూరు చేయాలనేది చూస్తుందండి. త్వరలోనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వీరందరూ కూడా వయసు అనేది యాభై సంవత్సరాలు ఉంటే కనుక వారికి అయితే పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తామనేది చెప్పారు. కాబట్టి వీరికి ఏజ్ పరంగా చూసుకుంటే కనుక సామాన్య భద్రత పెన్షన్ తీసుకునే వారికి వీరందరూ కూడా యాభై సంవత్సరాలు వచ్చినా దాటినా కూడా వీరికైతే పెన్షన్ అనేది వస్తుందండి. ఒక పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో.